హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మరొక దినము మనకు అనుగ్రహించాడు. ప్రతి దినము దేవుణ్ణి మనము స్తుతిస్తూ ఉన్నాము, ఆరాధిస్తూ ప్రార్థిస్తున్నాం, మహింపరుస్తున్నాం. ప్రతి ఒక్కరూ కూడా స్పందిస్తున్నందుకు మీకు వందనాలు, స్తుతి, స్తోత్రాలు. పరిశుద్ధాత్ముడా, మీరే సహాయం చేస్తున్నారయ్యా. మీ కృప, మీ కృప, మీ అన్ మీ ఆదరణ మాకు తోడుగా ఉండి మరొక్క దినాన్ని మాకు అనుగ్రహించినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు, స్తుతులు, స్తుతి, స్తుతి చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. మీరు ఎంతో గొప్పవారైనారు. మహిమగల రాజా, నీకు వందనాలు. వాగ్దానాలు కూడా అనుగ్రహించి ఉన్నారు ప్రభా, నీకు వందనాలు. వాగ్దానమే మమ్మల్ని బ్రతికింది, వాక్యమే మమ్మల్ని బ్రతికిస్తుంది, మమ్మల్ని బలపరుస్తుంది, స్థిరపరుస్తుంది. స్థిరమైన పునాది కట్టి మహిమను మాకు తెలియపరిచిన ఆయన తండ్రి, మీరు మహిమ పొందుకున్న మమ్మల్ని ఆదరించి మీరు మహిమ పొందుకుంటున్నందుకు నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్న ఆయన. ఈరోజు మాకు ఇచ్చేటువంటి వాగ్దానం ప్రభా, హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఆరో వచనం, విశ్వాసం లేకుండా దేవుడికి ఇష్టుడై ఉండుట అసాధ్యం. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తాను వెతుకువారికి ఫలము దయచేయువాడనియు నమ్మిన నమ్మవలెను కదా. పరిశుద్ధాత్మ దేవుడు ఎవరైతే దేవుణ్ణి విశ్వాసంతో నమ్ముతున్నారో, ఇష్టుడైనటువంటిగా అసాధ్యమైనటువంటివి దేవునికి ఏదీ లేదు కనుక, సమస్తమైన చేయగల సామర్థ్యం కలిగినటువంటి దేవుడు కనుక తాను వెతుకు వారికి ఫలము దయచేయువాడని ఇక్కడ రాయబడి ఉన్నది. అవును ప్రభా, ఎవరైతే నిన్ను వెతుకుతున్నారో, నిన్ను ఎవరైతే దర్శిస్తున్నారో, ఎవరైతే పెందలకాడ లేచి నీ పాదాలు పట్టుకుని ప్రభువా మా దిక్కు మీరేని అడుగుతున్నారో వారందరికీ మీరు ధారాళముగా దయచేవారై ఉన్నారు ప్రభా. నిజంగా కయీను మరి నాయన ఎబేలు విశ్వాసం మనం చూస్తూ ఉంటే, మరి ఎబేలు కయీను కంటే శ్రేష్టమని శ్రేష్టమైన బలి దేవునికి అర్పించెను. దేవుడు అతనిని అర్పణను గురించి సాక్ష్యం ఇచ్చినప్పుడు అతడు ఆ విశ్వాసమును బట్టి నీతి మంతుడని సాక్ష్యము పొందెను. హల్లెలూయా. దేవుడు సాక్ష్యం ఇచ్చాడు. కయీను కన్నా ఎబేలు శ్రేష్టమైన ఫలమునిచ్చినట్టు దేవునికి అర్పించినట్టుగా మనం చూస్తాం. చూడండి, మనం ఎప్పుడు కూడా మన దేవుడు అతి పరిశుద్ధమైన గొప్ప దేవుడు, యూదా గోత్రపురుషుడు, గొప్ప నాయకుడు, గొప్ప న్యాయాధిపతి, దేవాది దేవుడు. అలాంటి దేవునికి శ్రేష్టమైన పరిపూర్ణమైనటువంటిది మనం ఇచ్చినప్పుడు మన విశ్వాసాన్ని ఆయన గమనించి మనకి సహాయం చేస్తాడు. ఫలము ఫ ఫలించాలంటే శ్రేష్టమైనటువంటి విత్తనము మనము వేయాలి. అప్పుడే మన పంట కోయగలుగుతాం. సరైన పంట కూడా మన చేతికి వస్తుంది. కయీను కంటే ఎబేలు మరి నైనా నీతిమంతుడుగా ఎంచబడ్డాడు. విశ్వాసములో కూడా నమ్మకం ఉన్నటువంటి వాడు. అందుకనే ఎబేలు యొక్క మొర్రను దేవుడు ఆలకించి దేవుడు మరి ఆయనను మరి ఆ యొక్క విశ్వాసము గొప్పదని సాక్ష్యం ఇచ్చినట్టుగా మనం చూస్తున్నాం. మన విశ్వాసం ఎంత గొప్పదో దేవుడు చూస్తున్నాడు. మీ విశ్వాసమే మిమ్మల్ని స్వస్థపరచమే కాబట్టి కాబట్టి ఒకవేళ మీరు ఏ విషయంలో బాధలో ఉన్నారో, ఆ బాధలో కష్టాల్లో ఉన్నారో, ఇబ్బందులు ఉన్నారో, ఒక్కసారి దేవుని దగ్గరికి వస్తే, ఆయన దాసులు మీరు దర్శిస్తే, మరి ప్రార్థన మరి ఎక్కడైతే మీరు వాడబడుతున్నారో, ఏ సన్నిధిలో అయితే వాడబడుతున్నారో ఆ సేవకుడికి మరి మీరు ఫోన్లు చేస్తారా, కలుస్తారా, ప్రార్థన చేసుకుంటారా, ఎట్లా మీరు ఏ విషయంలో బాధలో ఉన్నారో, శ్రమలో ఉన్నారో, ఇబ్బందులో ఉన్నారో మీరు ఆ సేవకులు దర్శించి మీరు ప్రార్థన చేయించుకుని మరి శ్రేష్టముగా మీరు నిలబడితే దేవుడు సాక్ష్యం ఇచ్చి మీ యొక్క అవసరతలు తీర్చేవాడే మన దేవుడు. దేవుడు తీరుస్తాడు, సేవకుడు తీర్చడు ఇంకోటి. కానీ ప్రార్థన ఎవరి ద్వారాగా దేవుడు ఎవరిని ఎప్పుడు ఎలా ఏర్పాటు చేసుకుంటాడో, ఎలా ఎవరి ద్వారా కార్యాలు చేయాలో ఆయనకు తెలుసు. కాబట్టి మనం కయీను వలె ఉండకుండా ఎబేలు వలె ఉంటే దేవుడే మనకు సాక్ష్యం ఇచ్చి మన పక్షాన్ని నిలబడి మనకి సాయం చేస్తాడు. ఎన్నోసార్లు మీకు నేను పిలుపునిస్తా ఉన్నాను, మీరు మరి దేవుని యొక్క సన్నిధికి రావటానికి కానీ, లేకపోతే మీకున్న సమస్యలకు మరి ప్రార్థన చేయించుకోవడం కానీ చేయలేకపోతున్నారు. ఎందుకంటే దుష్టుడు అడ్డగిస్తున్న దురాత్మలు మిమ్మల్ని బాధిస్తూ ఉన్నాయి. అది మీకు తెలియదు. తెలియకుండానే వాడు అంధకారం. మీ ఆత్మ మీలో ఉన్నది. దేవునితో పోరాడటానికి మీ ఆత్మకు శక్తి సరిపోవట్లేదు. సాతానుతో పోరాడటానికి శక్తి సరిపోవట్లేదు. వాడు ఆత్మ అయి ఉన్నాడు. మీ ఆత్మ వాని ఆత్మను ఎల్లగొట్టడానికి మరి మీకు శక్తి సామర్థ్యం సరిపోతలేదు. దానికి చాలా ఉపవాసాలు ఉండాలి, కష్టపడాలి. మరి యథార్థత, పరిశుద్ధత, పరిపూర్ణత అన్ని విషయాల్లో కూడా చాలా జాగ్రత్తగా ఉంటేనే అపవాదిని ఎదిరించగలుగుతాం. శరీరంతో వాడిని మనమేమి చేయలేము, కానీ ఆత్మ వాడు ఆత్మ లేనివాడు కనుక ఆ ఆత్మ ద్వారాగానే వాడిని మనము ఎదిరించగలుగుతాం.
ఆత్మలో ఎప్పుడైతే శక్తి ఉంటుందో వాడి దుష్టుడు పారిపోతాడు. కనుక మీరు ఆ యొక్క మర్మాలు గ్రహించలేక తెలియక చాలా నష్టపోతూ ఉన్నారు. కాబట్టి ఈ ప్రార్థనలో మీరు ఏకీభవించండి, దేవుడు మీకు కార్యం చేస్తాడు. మహాపరిశుద్ధుడా, పరలోకమందున్న మా తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. పరిశుద్ధుడు పరిశుద్ధుడైన దూత గానాలతో పొగడబడుతున్న పరలోకమందు తండ్రి నీకు వందనాలు. ఏ ఏ సమస్యలు, ఇబ్బందులు, ఇరుకుల్లో చిక్కుకొని ఉన్నారు, యేసు నామములో విడుదల పొందుకుందును గాక. యేసు నామములో ద్వారాలు తెరవబడును గాక. ప్రతి కాడి విరగొట్టబడును గాక. అంధకారంలో శక్తులని కాలిపోను, చీకటి శక్తులు కాలిపోవునుగా, దయ్యపు కట్లని కాలిపోను. వారు అనాలోచనలు, గులుగుడు, సనుగుడు ఏదైతే ఉన్నదో ద్వేషిస్తూ బాధపడుతూ వేదన పడుతున్నారు, యేసు నామములో విడుదల కలుగును గాక అని ప్రార్థన చేస్తున్నాను. ప్రతి కాడి యేసు నామములో విరగొట్టమని ప్రార్థన చేస్తున్నాను. తండ్రి, ఎవరైతే వివాహాలు జరగలేదు వివాహాలు జరిగించండి. అయ్యా, ఎవరైతే గర్భఫలంలో ఉన్నారో గర్భఫలాలు అనుగ్రహించండి. ఎవరైతే అయ్యా నైనా చంటి పిల్లలతో ఉన్నారో వారికి నాయన మంచి నాయన తండ్రి ఇదిగో ఆరోగ్యవంతులుగా చేసి మహిమ పొందుకోండి. ఇంకా అనేకమైన అద్భుతాలు, ఆశ్చర్య మహత్కార్యాలు, సూచక్రియలు జరిగించండి నాయన. వారి పట్ల ఈరోజు పుట్టినరోజు వివాహ వేడుకలు జరుపుకునే సంవత్సర దయాకిరీటం దీవించి ఆశీర్వదించి మహిమ పొందుకోమని ప్రార్థన చేస్తున్నా. తండ్రి, నీకే వందనాలు చెల్లిస్తూ ప్రతి కాడి విరగొట్టాడు దుష్ట సమూహమున యేసునామములో బంధించండి, విడుదల ఇవ్వండి. తండ్రి, మీరే సంపూర్ణ స్వస్థత ఇచ్చి పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి వారిలో ఒక గాబ్రియలుగా, మిఖాయిలుగా, రఫాయిలుగా, రగేలుగా పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి కుమ్మరించి మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని నాయన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. ఈ వాక్యాన్ని షేర్ చేయండి, కామెంట్ రాయండి. ఒకవేళ వీలైతే ఫోన్ చేయండి. స్క్రీన్ మీద మేము ఫోన్ నెంబర్ పెడుతున్నాము. ప్రార్థన చేస్తాము. ఏ సమస్యలైనా దేవుడు విడుదల చేస్తాడు. తప్పక మనం ఆత్మతో పోరాడి గెలుస్తాం. దేవునికి మహిమ కలుగును గాక. ఆమెన్.